హాయ్ అండి, welcome to my channel Life is Beautiful ఛానల్కి అందరికీ స్వాగతం అండి. వస్తువు కొనడమే కాదు, దాన్ని మెయింటైన్ చేయడం రావాలి అని Dj Tillu చెప్పినట్టుగా మనం ఇంత ఖరీదైన మిషన్ కొనడమే కాదు, దాన్ని వాడుకోవడమే కాదండి, కొనడం కాదు వాడుకోవడము కాదు, దాన్ని మెయింటైన్ చేయడం కూడా మనకి రావాలన్నమాట. ఒక్కసారి అన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి, దీనికైతే మనం పెట్టవలసిన ఖర్చు చాలా ఎక్కువ ఉంటుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మనం ఫస్ట్ అయితే దీన్ని maintenance అయితే బాగా చేసుకోవాలన్నమాట. అందుకని నేను మార్నింగ్ మిషన్ ఆన్ చేసిన వెంటనే అయితే ఫస్ట్ ఆయిలింగ్ చేస్తానన్నమాట అన్ని పార్ట్లకి. ఆయిలింగ్ చేసిన తర్వాత అప్పుడు నీట్గా తుడుచుకుని ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేస్తానండి. ఈ మధ్యలో ఏంటంటే డే అండ్ నైట్ మిషన్ ఆపకుండా ఉంటుంది కదా, అందుకోసమని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అలాగైతే మిషన్ అయితే ఆపుతానులేండి. అంటే ఎక్కువ వర్క్ అనేది ఎలా అంటే మనకి ఫెస్టివల్ టైంలోనూ పెళ్ళిళ్ళ సీజన్ అలాంటప్పుడే కదా ఎక్కువ ఉంటుంది. అన్ సీజన్లో ఎలాగో ఒక్కొక్క రోజు అయితే మనకి వర్క్ కూడా ఏమీ ఉండకపోవచ్చు. వర్క్ ఉన్నప్పుడు ఏంటంటే దీన్ని ఇంకా కొంచెం బాగా మెయింటైన్ చేసుకోవాలన్నమాట. ఆయిలింగ్ అది చేసుకుని బాబిన్ కేస్ అది క్లీన్ చేసుకోవడము, ఇంకా నీట్గా బూజులు అవి ఏమీ లేకుండా తుడుచుకొని శుభ్రం చేసుకోవాలన్నమాట. మిషన్ అయితే బాగా మెయింటైన్ చేయాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదన్నా చిన్న ప్రాబ్లం వచ్చిందనుకోండి దీనికి మనకి మినిమం 1000 రూపాయల నుంచి అయితే ఉంటుందండి, అంతకంటే తక్కువైతే ఏమి ఉండదన్నమాట. మినిమం 1000 రూపాయల నుంచి పైనే ఉంటుంది దీని అయ్యే ఖర్చు అయితేని, ఇంకా ఆ పైన అనమాట. ఓకేనండి, ఇంకా అందుకని నేనైతే క్లీన్ చేశాను. నెక్స్ట్ అయితే వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఏ రోజుకా రోజు అయితే వీడియోస్ అయితే తీస్తున్నాను, అవి అప్లోడ్ చేద్దాము అంటే ఎడిటింగ్ చేసి వాయిస్ ఇచ్చే టైం ఉండట్లేదు, సెట్ అవ్వట్లేదు అనమాట. అందుకు వీడియోస్ తీస్తున్నాను కానీ అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఏదేమైనా వీడియో ఏ రోజుకి ఆ రోజే అనుకుంటాను అనమాట, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ వీడియో అప్లోడ్ చేయాలి అని. సో అలా అయితే అయిపోతుంది. ఇక ఇక్కడ నేనైతే వర్క్కి మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. హెవీ Works ఉన్నాయండి ఇవి, కొంచెం ఏమవుతుందంటే 1 2 కానీ అవుతాయి అనమాట, అంతకంటే ఎక్కువైతే అవ్వవు. సింపుల్ డిజైన్స్ అనుకోండి అవుతాయి, 2 3 అవుతాయి, మూడు బ్లౌజెస్ అనుకోండి అలా అవుతాయి. హెవీ Works అయితే 2 అవుతాయి. బాగా హెవీ వర్క్ అయితే మాత్రం 1 డే 2 డేస్ కూడా పడుతుందండి. అనుకుంటారు మిషన్ మీదే కదా ఏమున్నది, ఒక 3 అవర్స్లోనూ 4 అవర్స్లోనూ కుట్టేస్తుంది, అది కూడా మీరు ఏమన్నా కష్టపడతారా ఏంటి, మిషన్ మీద పెట్టేయడమే కదా, అదే కుట్టేసుకుంటుంది కదా, అన్నీ అదే చూసుకుంటుంది కదా అనుకుంటారు. కాదండి, అది కుట్టడం అయితే కుడుతుంది కానీ ఏది 3-4 అవర్స్లో అయితే వర్క్ ఏది అయిపోదు అనమాట. మినిమం 5 to 6 hours అయితే, అంటే సింపుల్ వర్క్ 5 to 6 hours అయితే పడుతుంది అనమాట. ఈ మధ్యలో <clears throat> zari అది ఎక్కువ లేకుండా ఉంటే థ్రెడ్ వర్క్ అయితే ఫాస్ట్గా అవుతుందండి. జరీ వాడినప్పుడు ఏమవుతుందంటే ఎక్కువ దారం తెగిపోతూ ఉంటుంది అనమాట, జరీ ముళ్ళు పడిపోవడం అలా అవుతూ ఉంటుంది.
అందుకని వర్క్ ఫాస్ట్గా అవ్వదనమాట, అవుతున్నట్టు అనిపించదు మనకి. అస్తమాటు దారం తెగిపోతూ ఉంటుంది, మనం పెడుతూ ఉంటాము, మనకి కూడా చిరాకు అనిపిస్తుంది. ఇంకా థ్రెడ్ అనుకోండి కొంచెం పర్వాలేదు, రన్నింగ్లో అలా వెళ్ళిపోద్ది అనమాట. అందుకే జరీ వేసినప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు. ఏమున్నదిలే అనుకుంటారు కానీ ఏ పనిలోనైనా కష్టం లేకుండా అయితే ఏది ఉండదండి. కూర్చుంటే ఏ పని అయితే అయిపోదు. ఎవరు ఏ పని చేసినా సరే అందులో కష్టమైతే వాళ్ళు పడే కష్టం చాలానే ఉంటుంది. ఎంత మిషన్తో కుట్టినా కూడా దీని వెనకాల మన శ్రమ అయితే చాలానే ఉంటుంది అనమాట. అది వేసే వాళ్ళకే తెలుస్తుంది. దేనికి ఇంత అని అడుగుతారు కానీ నిజం చెప్పాలంటే మగ్గం వర్క్, ఆర్య వర్కులు, మగ్గం వర్కులు ఉన్నాయి కదండి, వాటికన్నా కూడా ఈ వర్కులు చాలా అంటే చాలా బెస్ట్ అనమాట. ఎందుకంటే ఎక్కడా కూడా మనకి వర్క్ ఊడిపోదు, మనం హ్యాపీగా వేసుకోవచ్చు. వాషింగ్ మిషన్ వాష్ చేసుకున్నా, హ్యాండ్ వాష్ చేసుకున్నా కూడా వర్క్ అయితే పాడవ్వదు, చాలా నీట్గా ఉంటుంది అనమాట. రఫ్ అండ్ టఫ్గా మనం వేసుకుని ఉండిపోవచ్చు. అదే మగ్గం వర్క్ అనుకోండి, మనం వేసుకుని ఉండలేం కదా. ఏదన్నా ఫంక్షన్కి వెళ్ళామనుకోండి, వేసుకుని కాసేపు ఉండి వెంటనే తీసేస్తాం, ఉండలేం దాంతో ఎక్కువసేపు. కానీ ఈ బ్లౌజులు అయితే అలా కాదండి, హ్యాపీగా ఉండిపోవచ్చు అనమాట. మనకు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్నా కూడా మనకి అసలు ఏమీ ఇబ్బందే అనిపించదు, హ్యాపీగానే ఉంటుంది. థ్రెడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి యూస్ చేసుకోవడము ఈజీగా ఉంటుంది, వాష్ చేసుకోవడము ఈజీగా ఉంటుంది అనమాట. అందుకని నేనైతే ఏం చెప్తానంటే బెస్ట్ అనమాట. ప్రైస్ కూడా ఏంటంటే మనకి మగ్గం వర్కుల కన్నా కూడా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది ఇది ప్రిఫర్ చేయడం అయితే మంచిది. ఇక ఇప్పుడు పెడుతున్న వర్క్ అయితే ఇది అప్పటికప్పుడు వచ్చిన వర్క్ అండి. మార్నింగ్ అదే ముందు రోజు దీనికోసం అయితే షార్ట్ వీడియో కూడా చేశానన్నమాట. ముందు రోజు తెస్తానన్నారు కానీ తీసుకురాలేదు. నెక్స్ట్ డే మార్నింగు తీసుకొచ్చారనమాట. అది కూడా ఆ రోజు ఏంటంటే మా వారు బయట క్యాంప్ అదే బయట పనుండి వెళ్ళారు, దానివల్ల పాప నేనే స్కూల్కి దింపవలసి వచ్చింది అనమాట. ఇంకా మార్కెట్ అది చేసుకుని సరే ఇవన్నీ చూసుకుని వద్దాం అనుకునేటప్పటికి ఇక్కడ వీళ్ళైతే వర్క్ వేయమని చెప్పి తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళారనమాట. ఇంకా నాకైతే ఇంట్లో పని కూడా ఏమీ అవ్వలేదనమాట. పాపకైతే ఎగ్ పొట్టు చేసి పెట్టాను, అదే ఎగ్ ఉక్కురు ఎగ్ పొట్టు మొత్తానికి ఏదో ఒకటి అండి, పేరు ఏదైతేనేమి కానీ ఎగ్నైతే మాత్రం చితగొట్టేస్తాం కదా, శుభ్రంగా తుకడాలు తుకడాల కింద కొట్టేసేస్తాం కదా, అదే ఎగ్ పొట్టు అనమాట. సో పాపకైతే అది చేసి పెట్టాను. ఇంకా మెయిన్ వంట అయితే నేను ఇంకా వంటే చేయలేదు, చెయ్యాలి. ఇంకా హౌస్ క్లీనింగ్ అని ఏమీ అవ్వలేదన్నమాట. అవన్నీ అయిన తర్వాత పెట్టుకుందాము అంటే వర్క్ లేట్ అయిపోతుంది. అందుకని ఫస్ట్ అయితే వర్క్ పెట్టేస్తున్నాను. ఆ తర్వాత ఇల్లు క్లీనింగు, వంట అవన్నీ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో వచ్చి చూసుకున్నా కూడా అయిపోద్ది కదా. ఇంకా నా పని అంతా అయ్యేటప్పటికి ఇవిగోండి వెజిటేబుల్స్ తీసుకొచ్చాను, ఇలా వేసి ఉంచాను అనమాట. ఇంకా అన్ని టమాటాలు ఉన్నాయి కదా, చూడండి అప్పుడే ఎలా నుసులు వచ్చినాయో. సో అయితే మధ్యాహ్నం అయితే వంట అయితే అయిపోయిందండి. బెండకాయ ఫ్రై, ఇంకా పప్పు టమాటో చేశాను. ఇంకా ఆనపకాయ, సొరకాయ మా సైడ్ అయితే మేమైతే ఆనపకాయ అంటాం అనమాట. కొంతమంది దాన్ని సొరకాయ కూడా అంటారనుకోండి. సొరకాయ ఫ్రై చేశాను, ఇంకా పప్పు టమాటో బెండకాయ ఫ్రై చేశాను. సరే నా ఈ పనులన్నీ అయ్యేటప్పటికి నేను టిఫిన్ తినడం కూడా మర్చిపోయాను అనమాట. అది నేను వేసుకున్న దోశ తినేలేదు, మర్చిపోయాను, అలా ఉండిపోయింది. ఇంకా నా పని అంతా అయ్యేటప్పటికి ఇక్కడ వర్క్ కూడా అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ మధ్యలో అయితే నేను దీనికి సంబంధించిన లైనింగు ఫాలో కూడా ఇది పిండి తడిపి ఆరబెట్టాను అనమాట. డిజైన్ కూడా చాలా బాగుందండి. దీంట్లో పికాక్ డిజైన్ ఇంకొంచెం హెవీ డిజైన్ కూడా ఉంది, కాకపోతే టైం సరిపోద్దు. హెవీ డిజైన్కి వెళ్ళేటప్పటికి ఇంకా ఎక్కువ టైం పట్టేస్తుంది కదా, అందుకనే పికాక్ డిజైన్లోనే కొంచెం సింపుల్ వర్క్ అయితే సెలెక్ట్ చేశాను అనమాట. డిజైన్ కూడా వాళ్ళైతే సెలెక్ట్ చేసుకోలేదండి. ఈ బ్లౌజ్ అవుతూ ఉంది యాక్చువల్గా, ఇంకా మధ్యలో ఆ వర్క్ వచ్చింది కదా అని చెప్పి నేను ఈ బ్లౌజ్ తీసాను అనమాట. అంటే ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ వెయ్యాలి. సరే వేద్దాం అనుకునేటప్పటికి ఈ వర్క్ వచ్చింది కదా, అందుకే అది తీసేసాను. ఆ వర్క్ అయిపోయిన తర్వాత ఇంక నెక్స్ట్ అయితే ఈ వర్క్ పెట్టాను అనమాట. ఇంకా ఈ వర్క్ గురించి, ఇది ఈ డిజైన్, ఈ గ్రీన్ బ్లౌజ్ గురించి చెప్పాలంటే ఇది ఏమైందంటే ఒక కలర్ థ్రెడ్ అయిపోయింది అనమాట. ముందు రోజు సండే అవడం వల్ల దానికి సంబంధించిన థ్రెడ్ ఎక్కడ దొరకలేదు. ఇంకా ఎన్ఏడిలో మాకు అయితే ఒక షాప్ ఉందన్నమాట, RRR company వాళ్ళది పెట్టారు. సరే అక్కడైతే దొరుకుతుందని నమ్మకంతో ఉన్నాను. ఇక్కడ కూడా లేదనుకోండి ఇంకా హెడ్ ఆఫీస్కి హైదరాబాద్ నుంచే రప్పించుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి ఇలాగే అవుతుందండి. ఇచ్చేస్తాము అని చెప్తాం కదా, లేదు అర్జెంటు అన్నారనుకోండి, ఈరోజు ఇచ్చేస్తాను రేపు ఇచ్చేస్తానని చెప్పేస్తాం మన షెడ్యూల్ ప్రకారం. కానీ చూస్తే సడన్గా ఇలాగ ఏమన్నా అంటే థ్రెడ్ అయిపోవడము, మిషన్ ఆగిపోవడము, లేదంటే మనకు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ప్రోగ్రామ్ తగలడము, అలా ఏదన్నా అయినప్పుడు వర్క్ డిలే అవుతుందండి. కావాలని అయితే ఎవరు డిలే చెయ్యరు. అందులోకి నేనైతే అస్సలు చేయను అనమాట. ఇస్తానన్న టయానికి ఎలాగైనా సరే అయిపోవాలని నైట్ అంతా మేల్కొనైనా సరే నేనైతే వర్క్ వేసేస్తానండి. మ్యాక్సిమం ఏంటంటే ఎప్పుడు కూడా డిలే చేయడానికి నేను అసలు ప్రయత్నించను అనమాట. నా వంతు వరకు అయితే మాత్రం ఎంత ప్రయత్నిస్తానో అంతవరకు అయితే నేను వేసేయడానికే ట్రై చేస్తాను. సో ఈ వర్క్లు అయితే హెవీ వర్క్స్ అండి. ఇప్పుడు లేటెస్ట్గా ఎవరు చూసినా ఈ బ్లౌజెస్ మీద అయితే ఎక్కువ ఈ డిజైన్ వేసుకుంటున్నారు, అందుకని ఆ డిజైన్ ఇప్పుడు నేను వేసాను అనమాట. ఇది కస్టమర్ సెలెక్ట్ చేసుకున్నారు డిజైను.
రెండు బ్లౌజులు అండి. ఇందాక గ్రీన్ బ్లౌజ్ చూపించాను కదా, అది ప్లస్ ఈ బ్లౌజ్కి రెండిటికి కూడా సేమ్ వర్క్, కలర్ కాంబినేషన్ వేరు. ఇంకా బ్రైట్ కలర్స్ అయితే వర్క్ ఇంకా మంచి హైలైట్గా కనిపిస్తుందండి. వర్క్ చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే బ్రైట్ కలర్స్ కాకపోవడం వల్ల వర్క్ అంతగా తెలియట్లేదు అనమాట. కానీ వర్క్ అయితే చాలా బాగుందండి. కట్ వర్క్ వచ్చింది. గ్రీన్ బ్లౌజు కూడా వర్క్ కూడా చాలా బాగుంది కదా. మెయిన్ ఏంటంటే అందులో కలర్ కాంబినేషన్ బాగున్న గురించి వర్క్ బాగా కనిపిస్తుంది. ఇది ఇంకొక గ్రీను, ఇది దీని ముందుది మెరూన్ మీద వచ్చింది కదండి, అదిని ఇది కూడా సేమ్ ఒకటే డిజైన్ అనమాట. డిజైన్స్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఎక్కడికైనా సరే మనమైతే కొరియర్ చేస్తామండి. లోకల్లోనే కాదు, వేరే బయట ఊర్లకైనా సరే మీకు ఏ డిజైన్ కావాలంటే అది వేస్తాము, కొరియర్ కూడా మేము చేస్తాము. ఎలాంటి ప్రాబ్లము లేదు. నచ్చితే మాత్రం ఏ డిజైన్ కావాలనుకున్నా కూడా మీరైతే వేయించుకోవచ్చు. ఏ డిజైన్ బాగుందో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయిందండి, స్టిచ్చింగ్ అయిపోయింది. ఇంకా ఓన్లీ హెమ్మింగ్ ఒకటి ఉంది. తర్వాత ఇంకా దీనికి చిన్న చిన్న కుందన్స్ అవి అంటించాలన్నమాట. డిజైన్ కొంచెం హైలైట్ చేయాలి. ఇంకా ఆ వర్క్ ఒకటి అయితే ఉంది, అయిపోతుందిలేండి. ఈ డిజైన్ కొంచెం అంటే అవి ఆరితే సరిపోతుంది, అంటిస్తాం కదా, అవి కొంచెం ఆరితే సరిపోతుంది. ఇంకా దీనికి హెమ్మింగ్ అయితే పెండింగ్ ఉందన్నమాట. ఇంకొకటి డిజైనర్ బ్లౌజ్ ఒకటి కుట్టానండి. నార్మల్గా ఫ్రంట్ అదే లైనింగ్ బ్లౌజెస్ అవి కుట్టినప్పుడు ఇంకా బ్లౌజెస్ ఎందుకు చూపించడం అని నేను ఎప్పుడేం చూపించను. ఇదైతే డిజైనర్ బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ అంతా నెట్ వచ్చిందండి. ఎలా ఉన్నది వర్క్ చెప్పండి, కామెంట్ చేయండి. ఇవండి వర్క్స్. ఇంకా రెగ్యులర్గా రోజు అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. బాయ్ అండి.